సీఎం వర్సెస్ మంత్రులు, కోమటిరెడ్డిని బదనాం చేసే చేస్తున్న revanth reddy. జగన్ ఇంటికాడ నిర్మాణాల తొలగింపు పైన revanth reddy కామెంట్ చేసిండు. మంత్రి వెంకటరెడ్డి ఆదేశాలతోనే కూల్చివేతలు, మంత్రి కోమటిరెడ్డి మంత్రి పొంగులేటి రాయబారంతో ఆ కూల్చివేత ఆపేసిరంట. సీఎం శాఖలో మంత్రి పెత్తనం పైన విమర్శలు, మీడియా చిట్చాట్లో revanth reddy, కేబినెట్ విస్తరణ పైన సీఎం డిప్యూటీ తలా ఓ మాట మాట్లాడిర్రు. ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీలో చెప్పిన మాటలు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. తన తర్వాత సీఎం కావాల్సిన అర్హత ఉన్న వ్యక్తి వెంకటరెడ్డి అని కొద్ది రోజుల క్రితం చెప్పిన revanth reddy ఇప్పుడు ఆయనను ఓ ఇష్యూలో ఇరికించినట్టుగా కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర నిర్మాణాల కూల్చివేత వెంకటరెడ్డి కనుసన్నల్లోనే జరిగాయని స్వయంగా revanth reddy చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. మరొక వైపు కేబినెట్ విస్తరణ పైన కూడా revanth reddy Bhatti Vikramarka మాటలకు పొంతనలేకపోవడం అనుమానాలకు తావిస్తోంది. ఇక్కడనే ముఖ్యమంత్రికి మంత్రులకు గ్యాప్ ఉన్నట్టుగా కనపడతా ఉంది. ఆయన ఒక మాట చెప్తా ఉన్నాడు, ఈయన ఒక మాట చెప్తా ఉన్నాడు. ఈ విధమైనటువంటి గ్యాప్ ఉన్నట్టుగా కనబడతా ఉంది. ముఖ్యమంత్రి కొందరు మంత్రుల మధ్య వైరం నడుస్తుందనే ప్రచారము జరుగుతోంది. సీఎం revanth reddy మాటలతోనే ఈ విషయం బయటపడింది. ఇటీవల ఏపీ మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఇంటి ముందు ఉన్న నిర్మాణాలను మున్సిపల్ సిబ్బంది కూల్చేశారు. ఓ తాజా మాజీ ముఖ్యమంత్రి ఇంటిలో నిర్మాణాల కూల్చివేత సంచలనంగా మారింది. అయితే అందులో తన తమ ప్రమేయం ఏమీ లేదని సీఎం revanth reddy ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో వెల్లడించారు. అది మంత్రి komatireddy venkat reddy పనినని ఆయన అన్నారు. కూల్చివేతలకు సంబంధించిన విషయం తెలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తెలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వైసీపీకి చెందినటువంటి వైవి సుబ్బారెడ్డి యాభై సార్లు ఫోన్ చేశారన్నారు. అయినా వెంకటరెడ్డి మాత్రం స్పందించలేదని అన్నారు. చివరికి మాత్రం చివరికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ద్వారా ఫోన్ చేయించి రాయబారం నడిపించి చెప్పుకొచ్చారు. సో ముఖ్యమంత్రి revanth reddy చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఈ కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. వాస్తవానికి పురపాలక శాఖ బాధ్యతలు సీఎం రెడ్డి దగ్గరే ఉన్నాయి. అలాంటిది revanth reddyకి ఇది తెలియకుండానే మున్సిపల్ శాఖలో అధికారులతో రోడ్లు భవనాల శాఖ మంత్రి ఎలా చేస్తారనే చర్చ కూడా జరుగుతోంది. గ్రేటర్ పరిధిలో గ్రేటర్ పరిధిలో అక్రమ నిర్మాణాలు తమ నిర్మాణాలకు సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు తీసుకుంటారు. అది మున్సిపల్ శాఖ పరిధిలో పరిధిలోనే ఉంటుంది. కానీ ఉన్నతాధికారులకు మాత్రం మంత్రి గారికి మంత్రికి కానీ తెలియకుండా ఉన్నతాధికారులకు కానీ మంత్రికి కానీ తెలియకుండానే ఎలా జరుగుతాయనే ప్రశ్న తలెత్తుతోంది. ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి నిర్మాణాల కూల్చివేతలు జరిగినా ఆ శాఖకు సంబంధించిన మంత్రి అధికారులకు తెలియకపోవడం ఏంటనే చర్చ కూడా జరుగుతోంది. కానీ తాజాగా ఆ అధికారికి ప్రమోషన్ ఇచ్చారు. తన శాఖలో తనకు తెలియకుండా పనిచేసిన అధికారిపై చర్యలు తీసుకోవాల్సింది పోయి ప్రమోషన్ ఎలా ఇచ్చారనే దానిపైన కూడా అనుమానాలు కలుగుతా ఉన్నాయి. మరొక వైపు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth reddy తన క్యాబినెట్లోని ఓ మంత్రి చేసిన పనిని ఇలా బహిరంగంగా ఎలా చెబుతారని కోమటిరెడ్డి వర్గీయులు ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తోంది. వెంకటరెడ్డిని బదనాం చేసేందుకు ఈ విషయాన్ని మీడియాకు చెప్పారంటున్నారు. revanth reddy బట్టి తల ఓ మాట మాట్లాడుతా ఉన్నారు క్యాబినెట్ విస్తరణ విషయంలో కూడా. ఇక అది పక్కన పెట్టు. ఒకసారి ఇక్కడ మీకు చూస్తే రీసెంట్గా ఎక్కడ మన ఏపీలో ఏపీలో సిబిఎన్ సిబిఎన్ గెలిచిన తర్వాత తెలంగాణలో హైదరాబాద్లోని బంజారాహిల్స్ బంజారాహిల్స్ దగ్గర లోటస్ పాండ్ దగ్గర జగన్ ఇల్లు ఉంటుంది, జగన్ది ఇల్లు ఉంటుంది. ఈ జగన్ ఇల్లుకి సంబంధించి దాని ముంగల కొంత సెక్యూరిటీ ఉండడానికి కానీ దానికి కానీ ఒక కొంత నిర్మాణం ఉంటుంది అనమాట. ఆ నిర్మాణ కూల్చివేత జరిగింది. ఎక్కడ? ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చినాక ఒక వారం పది వారం రోజుల గ్యాప్ లోపల వారం రోజుల గ్యాప్ లోపల ఇక్కడ దీన్ని కూలగొట్టారు. వారమా నాలుగైదు రోజులు అంతే, వారం లోపలనే కూలగొట్టారు. ఎవరు కూలగొట్టిరయ్యా అంటే బేసిక్గా ఇది కూలగొట్టేది మున్సిపల్ శాఖ అధికారులు. ఆ మున్సిపల్ శాఖ ఎవరి దగ్గర ఉంది? ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నది. కానీ ముఖ్యమంత్రికి తెలియదు, ఆ శాఖ అధికారులకు తెలియదు, ఆ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు తెలియదు, ఎవరికి తెలియదు. ఎవరికి తెలియకుండానే ఈయన మన ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఉన్నటువంటి భవనాలను, ఆ నిర్మాణాలను కూలగొట్టారు. అయితే దాని మీద మళ్ళా ముఖ్యమంత్రి గారు సీరియస్ అయ్యి ఇది ఎవరు కూలగొట్టిరు ఏంది అని చెప్పేసి అందులో ఉన్న అటు ఇటు బదిలీ చేసి కాస్త హడావుడి చేసేటువంటి ప్రయత్నం కూడా చేసిర్రు. అయితే ఇదే విషయం మీద నిన్న ఢిల్లీలో నిన్న ఢిల్లీలో ఉన్నటువంటి revanth reddy నిన్న మీడియాతోటి చిట్చాట్ చేసిండు. చిట్చాట్ చేసి మాట్లాడుతూ అసలు ఇది కూలగొట్టింది మొత్తము కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ కూలగొట్టమని చెప్పింది జగన్ ఇంటి ముందు ఉన్నటువంటి నిర్మాణాలను కూలగొట్టమని చెప్పింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి చెప్పిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు కూలగొట్టమని చెప్పిండు అనే దానికి మాత్రం సమాధానం లేదు. అంటే దేనికి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి టార్గెట్ చేసిండు, దేనికోసం టార్గెట్ చేసినటువంటి అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తే కూలగొట్టినని అనుకుందాం జగన్ ఇంటి దగ్గర ఉన్నటువంటి నిర్మాణాలను. మరి నిర్మాణాలు కూలగొట్టినటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఆ ఆఫీసర్కి ఆ ఆఫీసర్కి ప్రమోషన్ ఎట్లా ఇస్తారు? పనిష్మెంట్ ఇవ్వాలి కదా. నీ శాఖలో ముఖ్యమంత్రి కిందనే ఉంది మున్సిపల్ శాఖ. ఈ మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి కిందనే ఉంది. ముఖ్యమంత్రి కింద ఉన్నటువంటి మున్సిపల్ శాఖలో నీకు తెలియకుండా, నీ అధికారులకు తెలియకుండా, నీ కార్యదర్శికి తెలియకుండా ఒక ఒక ఆఫీసర్ పోయి జగన్ ఇంటి ముందు ఉన్నటువంటి నిర్మాణాలు కూలగొడితే ఎట్లా నువ్వు ఆయనకు ప్రమోషన్ ఇచ్చినావు? ఇప్పుడు జరిగినటువంటి బదిలీలలో ఎట్లా ఎట్లా ప్రమోషన్ ఇచ్చినావు అంటే ఇది revanth reddy చేయించి ఆయన చెయ్యికి మట్టట్టకుండా, ఆయన చెయ్యికి ఎక్కడ కూడా అది ఆయన మీదికి రాకుండా ఎవరితోనో ఒకరితో చెప్పించి కూలగొట్టించి ఆ నెప మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీదకి నెట్టేస్తున్నాడా? ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీదకి నెట్టేస్తున్నాడు? దేనికోసం నెట్టేస్తున్నాడు? ఎందుకు అంటే ఈ చంద్రబాబు నాయుడు శిష్యుడినా ఎవరు? revanth reddy. ఈ revanth reddy తన గురువు అక్కడ గెలవంగానే తన గురువు శత్రువు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటిని ఇక్కడ కూలగొట్టిండు.
శిష్యు గురువుకి ఒక గిఫ్ట్ ఇస్తా ఉన్నాడు అని చెప్పేసి చర్చ నడిచింది. వార్తలు కూడా వచ్చినాయి, సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈయన ఇట్లా చేయడము, ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడము, ఇదంతా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అభిమానులకు కావచ్చు, ఆయన అనుచరులకు కావచ్చు మింగుడు పడని విషయం. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మొన్నటిదాకా జాకీలు పెట్టి లేపిండు. ఏది భువనగిరి భువనగిరి కానీ ఈ ఏది మన నల్గొండ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఉన్నప్పుడు ఆ రెండింటి ప్రచారానికి పోయినప్పుడు భువనగిరిలోనే అనుకుంటా మాట్లాడింది. భువనగిరిలో మాట్లాడుతూ నా తర్వాత ముఖ్యమంత్రి పదవికి అర్హత ఉన్నటువంటి వ్యక్తి నాయకుడు మన వెంకన్న అని చెప్పేసి మాట్లాడిండు అదే భువనగిరిలో సభ పెట్టి. ఎందుకంటే ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి revanth reddy బినామీ ప్లస్ చెంచా అన్నమాట. సో రెండు, సో కాబట్టి ఆ వ్యక్తిని గెలిపించుకోవడం కోసం, మనోన్ని గెలిపించుకోవడం కోసము ఇప్పుడు ఆయనకు జాకీలు పెట్టి లేపి అక్కడ నా తర్వాత నువ్వే అన్నా, నా తర్వాత నువ్వే అన్నా అని చెప్పేసి జాకీలు పెట్టి లేపిండు. ఇక మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గింత గింత ఉబ్బిపోయేటువంటి బ్యాచ్ అది. సరే ఉబ్బిపోయి ఇక మొత్తము బాగా అద్భుతంగా పనిచేసి అటు నల్గొండలో గెలిపించారు, ఇటు ఈడ కూడా గెలిపించారు. ఏడ భువనగిరిలో కూడా ఇటు తమ్ముడు అన్న, ఇక తమ్ముడు అయితే మొత్తానికి ఇజ్జత్కే సవాలని చెప్పేసి మొత్తం పైసలు కట్టల కట్టలకే వంచిండు ఊర్లల్లో, పనిచేసి గెలిపించిండు. గెలిపిస్తే ఇవాళ అయిపోయింది కదా మరి వెంకటరెడ్డితో పని అయిపోయింది. ఇక ఇక ఏదో ఒక నిందేసి ఆయన పక్కన పెట్టాలి, ఏదో ఒకటి చేసి ఆయన పక్కన పెట్టాలి. కాబట్టి ఇప్పుడు జగన్ ఇంటిని కూలగొట్టించింది, జగన్ ఇంటి దగ్గర ఉన్నటువంటి నిర్మాణాలను కూలగొట్టించింది ఇదే వెంకటరెడ్డి అని చెప్పేసి మీడియాతో లీకులు ఇచ్చిండు. ఇది జరిగినటువంటి వ్యవహారం. revanth reddy చాలా తెలివి కల్లోడు. వీళ్ళందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఈ పాత కాంగ్రెస్ బ్యాచ్ అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే revanth reddy చాలా తెలివి కల్లోడు. revanth reddy మంచిగా ఎవరిని ఏ విధంగా వాడుకొని వదిలేయాలనో ఆ విధంగా వాడుకొని వదిలేస్తాడు. నిన్నటిదాకా ఏం చెప్పిండు, పోచారంని వ్యవసాయము, ఆయన పెద్ద రైతు, వ్యవసాయ శాఖకు మంత్రిగా చేసిండు, ఆయన వల్ల మనకి ఇప్పుడు మంచి జరుగుతుంది కాబట్టి ఆయన తీసుకుంటున్నాము అని చెప్పిండు. ఇప్పుడేంది, కాంగ్రెస్ కండువా మీద గెలిచిన వాళ్ళని మాత్రమే, కాంగ్రెస్ గుర్తు మీద గెలిచిన వాళ్ళకి మాత్రమే మంత్రి పదవి అంటున్నాడు. పోచారం నోట్ల మట్టి కొట్టిండు. పోచారానికి మంత్రి పదవి వచ్చేటువంటి అవకాశాలు లేవు లేవు ఇక ఆయన పని అయిపోయింది కథ. సో ఇట్లా పార్టీలు మారిన వాళ్ళు ఎవరికి కూడా మంత్రి పదవులు వచ్చేటువంటి అవకాశం లేని లేదు, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తారని చెప్పి చెప్తాను. సో కాబట్టి వాడుకోవాలి, ఆ వాడుకున్నాక తర్వాత వాళ్ళని వదిలేయాలి, అవసరం ఉన్నంత వరకు దగ్గరికి తీయాలి, దువ్వాలి, తర్వాత వదిలేయాలి. సో కాబట్టి ఇప్పుడు ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారము. ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఇంటిని కూలగొట్టించింది వెంకటరెడ్డి అని చెప్పడం వెనక ఇంత కథ ఉందన్నమాట. చేయించింది ఇదంతా వాస్తవానికి కూడా ఈ ఇల్లు కూలగొట్టేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా చేయించింది సీఎం సీఎం revanth reddy. ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి అనుమానం లేదు. కానీ ఆయన చిట్చాట్లో ఎందుకు వెంకటరెడ్డి పేరు తీసిన అనేది ఇప్పుడు అర్థం కాని విషయం. ఎందుకంటే ఆయనను బదనాం చేయాలి, వెంకటరెడ్డికి జగన్కి మంచిగా దగ్గర సంబంధాలు ఉంటాయి. సో కాబట్టి వాళ్ళిద్దరి మధ్య వ్యతిరేకత కావాలి, వాళ్ళిద్దరి మధ్యలో లొల్లులు కావాలి. ఇవన్నీ కావడం కోసం revanth reddy తన మీడియాకు అనుకూలంగా ఉన్నటువంటి మీడియాతో చిట్చాట్ చేస్తూ ఇట్లా వెంకటరెడ్డి మొత్తం జగన్ ఇల్లును ఉలగొట్టించిండు, ఆయన దాని వెనకాల ఉన్నది మొత్తం వెంకటరెడ్డి, వెంకటరెడ్డి నమ్మక ద్రోహం చేసిండు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ నాయనకు అని చెప్పేసి చెప్పడం కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం అనమాట ఇది. సో కాబట్టి ఈ విధంగా నడుస్తూ ఉంది మిత్రులారా. ఇక ఇదే ఈయన ఏమంటాడు, క్యాబినెట్ మీద అసలు చర్చలు జరగలేదు. నిన్న మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మీరే శాఖలు వంచేస్తా ఉన్నారు, అన్ని వంచేస్తా ఉన్నారు, అసలు ఏ శాఖ ఖాళీగా లేదు, అన్ని ఫుల్ అయిపోయినాయి, అన్నింటికి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం ఒక్కొక్క శాఖకు అని చెప్పేసి చెప్పినటువంటి revanth reddy గారు నిన్న నిన్న మరి భట్టి గారు ఏమంటా ఉన్నారు, డిప్యూటీ సీఎం క్యాబినెట్ విస్తరణ మీద చర్చ అయింది, ఆ పీసీసీ మీద కూడా చర్చ అయింది, ఈ వారం పది రోజుల లోపల ఓ క్లారిటీ వస్తుందని చెప్పేసి ఆయన చెప్తారు. అంటే ఈయన చెప్పేదానికి ఆయన చెప్పేదానికి పొంతన లేదు.